చిన్న తమ్ముడా? ఓ ఓ ఓ ఓ ఓ ఓ నేను అప్పుడే చెప్పిన ముసల్లానికి, ముసల్లారాని సెల్ ఫోన్ నైట్ బ్యాలెన్స్ చేసుకోకు, వాడు చిన్నోడు మంచోడు కాదు, వాడిని ఫోన్ చేయకుండా చిన్న మనోడు మంచోడు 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 అనుకుంటా ఫోన్ చేసి ఫోన్ చేసి పోరని కానీ కాడికి తెచ్చుకుంటుంది. ఓ నీకు నెలకు 2000 పింఛన్ వచ్చే, పింఛన్ రాకుండా అయిపోయా. అప్పుడు ఇప్పుడు ముసలి 50 100 ఇచ్చేది.
డెలివరీ అయింది కాబట్టి బియ్యం వస్తాయిలే.
ఈ బియ్యం పాడుగా నా బియ్యం పందులు కూడా బుక్తులు దొడ్డు బియ్యాన్ని 2000 పింఛను బంద్ అయింది ఆ ముసల్లానికి. అయ్యో సరే సరే కానీ ఒకసారి నాయనమ్మకి నేను మాట్లాడతా ఫోను. హలో నాయనమ్మ, ఏందే ఎందుకు ఏడుతానవే? ఏడవకు ఏడవకు, ఏమన్నా ఆడిపోరా పుట్టింది మగ పోరడేనా? ఆ పియ్యో పిడికదిని వాడేపోతాడు. సరే కానీ ఇప్పుడు నార్మల్ గిట్ల అయినావా, పెద్ద ఆపరేషన్ అయిందా?
ఏం చెప్తా సోయలేకుడు
నార్మల్ అయినావా? మరి పోరడు ఎన్ని కిలోలు పుట్టిండే?
3 కిలోలు వస్తావట.
ఏంది 18 కిలోలా? ఓ అమ్మో, ముసలి గడక తిని అంబల్లా గట్టిగానే కన్నది. సరే సరే నువ్వు బాధపడకు, నేను రాజు కోలీలున్నా.
రాజు కొలువులో
రాజు కోలీలున్నా, నేను వచ్చేవరకు 15 రోజులు అవుతుంది. నువ్వు డెలివరీ అయిన బట్టలని పక్కకు పెట్టు, నేను వచ్చినాక వింటుతా. నీ పెద్ద కొడుకు కొడుకు లంచ కొడుకు నేనే.
ఓ సంజయ్ కొడుకు, సంజయ్ రాని కొడుకు.
ఓ మా అవ్వ పేరు సంజయ్ అని మాది.
అయ్యో, ఎక్కడిది నీ ఫోను? ఫోన్ ఎక్కడిది?
ఫోన్ నా ఫోన్ ఉండదా?
ఏది?
నేను మనిషిని కదా, నాకున్నది నువ్వుకే సెల్లు, నాకు నువ్వుకే సెల్లు ఉన్నది.
ఏది నీ చేతిలో లేదు కదా. ఏ సెల్ ఉన్నది? అది నోకేరా నోకే.
నోకే సెల్లు మొన్ననే కొన్నా 1500 పెట్టి. పోతావు
సరే సరే, రథం ఆపండి.
అయ్యప్ప వచ్చినావా?
వచ్చాము ఇక్కడికి. అవును,
ఓ ఇదే కాదు ట్యూబ్ పీకిలా ఇచ్చు.
అది ట్యూబ్ లైట్ రా. దగ్గరగా నేను ఇది రాపురి పట్టము చేరుకున్నాము. అమ్మా అమ్మా అమ్మారా నన్ను గన్న తల్లి, పాదములకు వందనాలు. అమ్మా నన్ను గన్న తల్లి, పాదములకు వందనాలు. అమ్మా ఎందుకొరకై వెలసినావు? ఏమి వడుగనే తలసినావా? ఎందుకొరకై వెలసినావా? చినబోయి నీ ఉన్నావమ్మా, బాధ చెప్పవే కన్నా తల్లి, చినబోయి నీ ఉన్నావమ్మా. అమ్మా అమ్మా నీ కోడలు ఏ తిట్టనా, బాపు ఏ కొట్టనా, చిన్నబోయి ఉన్నావు. ఏమిటమ్మా నీ హృదయములో మాట నాతో వివరించము.
నాయనా రామనాయుడా, బాప నన్ను కొట్టలేదు, కోడలు నన్ను తిట్టలేదు.
అవును,
సాంబా శివుని గుడి కాడ ఆడపిల్ల కావాలని వరం పడితే అప్పటికి దేవుడు ఇలా ఏమన్నాడు?
ఏమన్నాడు?
అమ్మా లక్ష్మీదేవి, నీకు బిడ్డ సంతానం ఎత్తగాని బిడ్డ పుట్టినాక 3 రోజులకు నా ప్రాణం వస్తుకుంటే సంతానం ఇస్తానన్నాడు నాయన.
అందుకు నీవేమన్నావమ్మా?
ముందు పెట్టిన ప్రాణం వెనక తీయకుండా నా ప్రాణం ఆ దేవునికి ఒప్పుకొని చెల్లెని సంతానం చేసుకున్నాను.
సర్వేశ్వర
చెల్లె పుట్టి ఆడికి ఒక రోజు గడిచిపోతున్నది. కొడుకా కొడుకా నా ముద్దులయ్యా,
రామినాయుడా కొడుకా కొడుకా రామినాయుడా నా కొడుకా,
తోడ పుట్టిన తోడు నీకొక్క చెల్లే నా కొడుకా, నాయనా
తోడ పుట్టిన తోడు నీకొక్క చెల్లే నా కొడుకా,
చుట్టాల చూపుకు నీకొక్క చెల్లే నా కొడుకా, నాయనా
చుట్టాల నీకొక్క చెల్లే నా కొడుకా,
ఏ బాధలు వచ్చినా నీవే చూడాలే చెల్లా కొడుకు, నాయనా
ఏ బాధలు వచ్చినా నీవే చూడాలే చెల్లెలకు,
ఏ పండుగ వచ్చినా ఆశ పడుతుందిరా నీ చెల్లె,
ఏ పండు వచ్చినా చెప్పడతదిరా నీ చెల్లె,
అయ్యో మీకొక్క చెల్లె ఉన్నదిరా నా కొడుక,
అయ్యో నీకొక్క చెల్లె ఉన్నదిరా నా కొడుకా,
కడపారనుకున్నా నా ముద్దులయ్యా నా కొడుక,
కడుపార కనుకున్న నా ముద్దులయ్యా నా కొడుకా,
నేను చెల్లిని కన్నా గాని రాకలేదు నా కొడుక, నాయనా
కొడుకా చెల్లని
లేదు నా కొడుకా,
నేను కాని కాళ్ళ మీద వేసిపోతున్నా నా కొడుక,
చెల్లని కానీ
కాని కాళ్ళ మీద వేసిపోతున్నా నా కొడుకా,
అయ్యో కానా నా వంతు కాదు నీ వంతు నా కొడుక,
నా వంతు నీ వంతు నా కొడుకా,
అయ్యో నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక, నాయనా
అయ్యో నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా,
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక,
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా,
కాళ్ళు మొక్కుతరా కొడుకు కొడుకా, నాయనా
ఓ కొడుకా,
నీకొక్క చెల్లెరా కొడుకు,
నీకొక్క చెల్లెరా కొడుకో,
ఏ పండుగ వచ్చినా కొడుకా
ఏ పండు వచ్చినా కొడుకా,
ఆశపాడ చెల్లె కొడుకు,
ఆశపాడ చెల్లె కొడుకు,
ఏ కష్టం వచ్చినా కొడుకా,
ఏ కష్టం
నీ బాధ చూసే చెల్లె కొడుకు,
బాధ చూసే చెల్లె కొడుకు.
నేను తెల్లవారితే మరణమైతా,
అమ్మా,
నీ కాళ్ళు మొక్కుతరా కొడుకు, ఓ కొడుకా,
అమ్మా, అమ్మా.
ఇక తెల్లవారితే నేను మరణం అయిపోతానని
ఆ
ఇచ్చిన దేవుడు నా ప్రాణం తీసుకుపోతాడు నాయన.
ఆ
నీకు చెల్లె కాదు, నీ బిడ్డ పట్టుకో నాయన.
అవును,
ఈ 3 రోజుల వరకు నేను మరణం అయిపోతాను, నాకు అనుగ్రహం సరే నాయన. ఇక నీ చెల్లెని చేతిలో పెడుతున్నాను. చెల్లె పదిలము, తమ్ముళ్ళు పదిలము, చెల్లెకు అష్టకష్టాలు నువ్వే చూసుకోవాలి నాయన అని నా కొడుకు చేతిలో పెట్టి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మరణం అయిపోయాను.
ఆ
బుద్ధి జ్ఞానములు చెప్పి ఏడుగురు తోడ ఒకతే చెల్లేని చెల్లె పదనము నేను కనలేదు, నువ్వే కన్నవనుకో, తోడబుట్టిన తోడు నీకు దొరకలేదు కొడుక నాయనాని
ఆ ఆ
ఆహా.
ఆ తల్లి ఆ వేదనంత నాతో చెప్పి, కొడుక దేవుడు ఆ యమదూతను పంపించాడు, నా ప్రాణమోతున్నది కొడుక, చెల్లె బాబు తమ్ముడు నీకు అప్పచెప్పిపోతున్నాను, మన ఆస్తి ఐశ్వర్యము ఈ మేడలు ఆస్తి అంతా పదలము కొడుక అని అల్లాడి తల్లాడి ధరణి పైన పడి నా తల్లి నాతో మాట్లాడతలేదే.
ఆ ఆ
అమ్మా అమ్మా
ఆహా. అవును.
అమ్మా, ఏమైనాదమ్మా? అమ్మా ఒక్కసారి నాతో మాట్లాడలేవా?
ఆ ఆహా
ఇప్పుడే మాట్లాడినావు, ఈ క్షణములో నీవు మాట మరచిపోతివా?
అవును.
నన్ను ఆది మరచిపోతివా? అమ్మా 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 అమ్మా, ఒక్కసారి కొడుకాని పిలవవా? దయ్యం ఏటలో అపరాధుడు ఏ దారి గుండా వచ్చాను, నా తల్లి ప్రాణమును తీసుకొని వెళ్ళని.
ఆ
ఆ దైవమా, మా అమ్మ నాతో పలకరించదే, మా బాపు ఉన్నాడు, నా తమ్ముడు, నా బలగము, నా ఆస్తి ఐశ్వర్యాన్ని వడిగా విడిచి ఈ లోకానికి వెళ్తివా అమ్మా?
ఆ
నీ కన్న కొడుకులకు ఏమి తీరని చెప్పావమ్మా? ఆరుగురు నా ప్రియ తమ్ములున్నారే. ఈ 3 రోజుల పసి పాపను నా చేతిలో పెట్టి నీ ప్రాణం ఎట్లా తీసుకున్నావు తల్లి?
ఆ
అమ్మా నన్ను మనసి వెళ్ళినావా అయ్యో నాయమ్మా, నీవు లేని ఇంటిలోన ఎట్లా ఉండాలి? అమ్మా, అమ్మా, చెల్లె చెల్లె, 3 రోజుల పసిపాపనమ్మా నా చెల్లెలా.
నీవు లేని ఇంటిలోనే
ఏడేడు మేడాలకు ఎడబాసినవా తల్లి,
ఏడేడు మేడాలకు ఎడవాసినావ తల్లి.
ఎడగూరి కొడుకులను విడిచి వెళ్ళినావా అమ్మా.
ఏడుగురు కొడుకులని.